అందరికీ నమస్కారం, welcome to my channel. So ఈరోజు నా దగ్గర DJI avata 2 drone ఉంది. నేను ఇక్కడ నా ఇంటి వెనక ఉన్న గార్డెన్లో కూర్చొని డ్రోన్ని ఎగరేస్తున్నాను. సో అసలు ఈ డ్రోన్ అంటే ఏంది, దీని యొక్క స్పెసిఫికేషన్, స్పెక్స్ ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఈ డ్రోను జర్మనీలో కొన్నాను. నాకు ఇక్కడ అప్రాక్సిమేట్గా 1,00,000 రూపాయల లోపే పడింది. కానీ మనం ఇండియాలో కొనాలంటే ఇంచుమించు 1,75,000 నుంచి 2 లక్షల వరకు పడుతుంది ఫ్లైమో కాంబో. సో నాకు ఈ ఫ్లైమో కాంబోలో ఒక బ్యాగు, ఆ బ్యాగులో 3 బ్యాటరీస్ ఇచ్చాడు. ఆ బ్యాటరీస్కి ఛార్జీలు ఇవ్వలేదు. ఎక్స్ట్రా 1 సెట్ ఆఫ్ ప్రొపెల్లర్స్ ఇచ్చాడు. ఒక మోషన్ కంట్రోలర్, మనం చేతిలో పెట్టుకొని ఆ డ్రోన్ని కంట్రోల్ చేసేది. నెక్స్ట్ ఆ హెడ్కి పెట్టుకున్న హెడ్సెట్, గాగుల్స్, అండ్ గాగుల్స్లోనే మనకు రేడియో కంట్రోలర్ ఉంటుంది. సో ఈ రేడియో కంట్రోలర్ అనేది O4 transmission ఉంది దీనికి. డ్రోన్ వచ్చేసి అప్రాక్సిమేట్గా 377 గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. దీనికి ఒక 12 మెగాపిక్సెల్ కెమెరా ఇచ్చాడు. సో ఈ కెమెరాతో 4K 60 FPS తో రికార్డ్ చేసుకోవచ్చు. దీనికి మనకు 2 మోడ్స్ ఇచ్చారు. స్టాండర్డ్ మోడ్ ఉంది, నెక్స్ట్ D-Log M mode ఉంది. నెక్స్ట్ ఈచ్ బ్యాటరీ అనేది అప్రాక్సిమేట్గా 23 మినిట్స్ ఫ్లైట్ టైం ఉంటుంది. కానీ మనం ఫ్లై చేసేటప్పుడు అప్రాక్సిమేట్గా 20 మినిట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. నార్మల్ మోడ్లో వచ్చేసి అయితే మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి 28 కిలోమీటర్ పర్ అవర్తో వెళ్తుంది. అదే కనుక స్పోర్ట్స్ మోడ్లో అయితే 97 కిలోమీటర్ పర్ అవర్తో రియల్లీ ఫాస్ట్గా వెళ్తుంది. సో ఈ డ్రోన్కి కేవలం 2 సెన్సార్స్ మాత్రమే ఉన్నవి, అవి కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయి. సో కింద మనం నేలపై నుంచి ఎంత డిస్టెన్స్లో ఉన్నామో మాత్రమే అది చెప్పగలదు. ఒకవేళ 2 మీటర్స్ డిస్టెన్స్లో ఉందా, 5 మీటర్స్ డిస్టెన్స్లో ఉందని. సో ఈ డ్రోన్కి సైడ్స్ కానీ లేదంటే ముందు పక్కన కానీ కుడివైపు ఎడం వైపు కానీ ఎటువంటి సెన్సార్స్ కానీ లేవు. సో మీరు కొనే ఎగరేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎగరేయాలి, ఎందుకంటే ఫ్రంట్ సెన్సార్స్ కానీ బ్యాక్ సెన్సార్స్ కానీ లేవు కాబట్టి మనం ఈజీగా ఏదైనా గోడ గుర్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రొపెల్లర్ చుట్టూ ఒక కేసింగ్ అయితే ఉంది. సో మనం చెట్ల మధ్యలోంచి పోనించేటప్పుడు ఆకులు కానీ ఏదైనా తగిలినా కానీ లేదంటే గోడకు తగిలినా కానీ సో మనం డ్రోన్స్ యొక్క ప్రొపెల్లర్స్కి ప్రొటెక్షన్ అయితే ఉంది. ఇది గాలిలో అప్ టు 5 కిలోమీటర్స్ వరకు వెళ్తుందని DJI వాడు చెప్తున్నాడు. కానీ నేను ఇంతవరకు ట్రై చేయలేదు, ఎందుకంటే అది ఇల్లీగల్. జర్మనీలో మనం కేవలం 120 మీటర్స్ వరకే మనం గాలిలో పైకి ఎగరేయగలం, అంతకు మించి ఎగరేయలేం. సో DJI వాడు అంటున్నాడు ఈ డ్రోన్ వచ్చేసి అప్రాక్సిమేట్గా 13 కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేయవచ్చు, మనకు సిగ్నల్ కంట్రోల్ చేయవచ్చు. కానీ అది కూడా ఇంకా ట్రై చేయలేదు. Maybe I will try it soon. Not 13 kilometers కానీ అట్లీస్ట్ 2 కిలోమీటర్స్ కానీ లేదంటే 3 కిలోమీటర్స్ కానీ ట్రై చేస్తాను. నేను ఇప్పుడు ఇలా గార్డెన్లో ప్రాక్టీస్ చేసి బయట నాకు కొంత దూరంలో ఒక చిన్న అడవి ఉంది. సో అడవిలో మధ్యలో చెట్ల మధ్యలోంచి వెళ్దామని ట్రై చేస్తున్నాను. So let's see how it goes.
ఆ చెట్ల దగ్గర వింతగా కనిపించే ఒక వ్యక్తి ఉన్నాడు. సో వాడినే నేను. సో నా వెనక కొన్ని చెట్లు ఉన్నాయి. See how I can fly drone between trees.